E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి వ్యవసాయ మార్కెట్లో ఉన్నాము. మరి ఇక్కడ ముఖ్యంగా మొన్న మనము కూరగాయలు, ఆకుకూరకు సంబంధించినటువంటిది న్యూస్ చేసాము. మరి దాంట్లో భాగంగానే నిత్యావసర వస్తువులు ప్రతి ఒక్కరికి కావాల్సినటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, మరి ఇవి రేట్ ఎలాగున్నాయి ఏంటి అనేటువంటిది, ఈ యొక్క ఎర్రగడ్డలు కూడా ఆకాశాన్ని, తెల్లగడ్డలు కూడా ఆకాశాన్ని అంటున్నటువంటి పరిస్థితులు, ధరలు. మరి దీనికంతా కూడా కారణము రైతాంగం పంట వేయకపోవడమా, లేదంటే పంట వచ్చినా కూడా ఈ యొక్క ఎవరైతే డీలర్లు ఉంటారో, మెయిన్ మనము ఒకసారి చూసుకుంటే వివిధ ప్రాంతాల్లో మండి, పెద్ద పెద్ద మండీలు ఉంటాయి. ఆడ స్టాక్ పాయింట్లు నిలువ చేసేసి ఈ యొక్క రేట్లు అమాంతంగా పెంచి ఆ యొక్క రేటు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క స్టాక్ పాయింట్ నుండి పంపించేటువంటి అని ఒక నానుడైతే ఉంది. అది నిజమా అబద్ధమా, లేదంటే రైతులే ఈ యొక్క ఏలంటే అతివృష్టి అనావృష్టి అనేటువంటిది. మరి ఇది ఒక రెండు నెలలు నెల క్రితం చూసాం. మరి ఏ విధంగా ధర ఉంది కేజీకి మనం ఒకసారి గమనిస్తే ఒక పదహైదు రోజుల క్రితం కూడా కేజీ ఇరవై రూపాయలు ఉన్నటువంటి ఎర్రగడ్డ ధర, మరి నూరు నూట యాభై రూపాయలు ఉన్నటువంటి తెల్లగడ్డ కిలో తెల్లగడ్డ ధర, మరి ఈరోజు అమాంతం ఈ యొక్క ఆకాశాన్ని ధరలు అంటుతున్నాయి. మరి దీనికి అంతా కూడా కారణం ఏంటి? మరి ముఖ్యంగా ఎర్రగడ్డ తెల్లగడ్డ లేనిదే మన ఇండ్లల్లో కూడా ప్రతి ఒక్కరి ఇండ్లల్లో కూడా పని జరిగినటువంటి పరిస్థితులు, కూరల్లో రుచి రావాలంటే ఖచ్చితంగా ఇవి వాడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి దాంట్లో భాగంగా ఈ యొక్క ఏదైతే ఈ యొక్క ఎర్రగడ్డలు పెరగ రేటు పెరగడానికి కారణము ఏమి, తెల్లగడ్డలు రేటు పెరగడానికి కారణమేని ఏమి అని మన ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో హోల్సేల్లో రీటైల్ అమ్ముతున్నటువంటి వ్యాపారస్తులతో ఒకసారి మాట్లాడదాం.
నమస్తే అండి.
మీ పేరు, మీ మండి పేరును?
షకీల్ అహ్మద్, KS onion.
అన్న, మీకు అంటే మనము పది ఇరవై రోజుల క్రితము ఎర్రగడ్డ కిలో ఇరవై రూపాయలు లేదా ఇరవై ఐదు రూపాయలు ఉండింది. నూటికి నాలుగు కిలోలు ఐదు కిలోలు ఇస్తున్నారు. మరి అటువంటిది తెల్లగడ్డ కూడా రెండు వందలు లేదంటే నూట యాభై రూపాయలు ఉండింది కిలో. మరి అటువంటిది ఈరోజు ధర ఆకాశాన్ని అంటుతున్నాయి. ఎర్రగడ్డలు నలభై నుండి యాభై రూపాయలు రేటు ఉన్నాయి ఫస్ట్ క్లాస్ ఎర్రగడ్డ. మరి ఒక రకమైన ఎర్రగడ్డ అయితే ముప్పై ఐదు నుండి నలభై రూపాయలు ఉన్నాయి. మరి అలాగే తెల్లగడ్డలు కూడా దాదాపు రెండు వందల రూపాయలు, రెండు వందల నలభై, రెండు వందల యాభై రూపాయలు కిలో రేటు ఉంది. మరి దీనికంతా కూడా కొంతమంది చెప్తున్నటువంటిది ఏంటంటే మనకి ఈ యొక్క ఏవైతే స్టాక్ పాయింట్లు ఉంటాయో మీకు సంబంధించి మీరు తెచ్చుకుంటారు వివిధ ప్రాంతాల నుండి, అది మహారాష్ట్ర కావచ్చు, బెంగళూరు కావచ్చు, మరి ఇతర రాష్ట్రాల్లో కావచ్చు, అక్కడ నుండి మీరు హోల్సేల్గా తెచ్చుకుంటారు కదా మార్కెట్కి. మరి అక్కడ వాళ్ళు ఎవరైతే స్టాక్ పాయింట్లు రైతుల దగ్గర కొని నిల్వ చేసుకొని డిమాండ్ అనేటువంటి క్రియేట్ చేసి ఈ యొక్క మళ్ళీ ఎర్రగడ్డలు కానీ తెల్లగడ్డలు కానీ రేటు పెరిగిన తర్వాత పంపిస్తారు అనేటువంటిది ఉంది. అది నిజమా అబద్ధమా? లేదంటే గిట్టుబాటు ధర లేక రైతులే ఈ యొక్క పంటలు వేయడానికి సంకోచిస్తున్నారా? ఇది ప్రధాన కారణం ఏంటి? మీకు ఎక్కడి నుండి ఈ ఎర్రగడ్డలు తెల్లగడ్డలు వస్తాయి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే ఇంకా మీరు అడగడం కూడా ఒక ప్రకంగా ఇది మధ్యలో ఏజెంట్లు ఉంటారు కొంతమంది. స్టార్టింగ్ లో అంటే కొత్త క్రాప్ మీకు జనవరి నుంచి జనవరి నుంచి మీకు ఇప్పుడు వరకు అంటే జూన్ నెల వరకు ఖచ్చితంగా సప్లై అయితే బ్రహ్మాండంగా ఉంటుంది. కానీ ఈ సంవత్సరం అయితే పంటే తక్కువ, నీళ్ల ప్రభావం వల్ల. అంటే కర్ణాటక సైడ్ బిజాపూర్ ఎక్కువ వస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ రెండే స్టేట్ల నుంచి మనకు సప్లై అవుతున్నాయి. ఒక బిజాపూర్, ఆ తర్వాత మహారాష్ట్ర నుంచి పూనా, షోలాపూర్, ఇట్లా నగర్, అక్కడ నుంచి సప్లై అవుతున్నాయి. కొంతమంది అయితే కొంతమంది ఎక్స్పర్ట్స్ ఎక్స్పోర్టర్స్ వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు సిండికేట్లు చేయడము, ఆ తర్వాత వాళ్ళు స్టాక్లు నిల్వ చేసి డిమాండ్ చూపించడము, ఆ తర్వాత మీకు బయట పంపించేకి మన దగ్గర సరుకులు లేదు, స్టాక్ లేదు అనేది వాళ్ళు వాళ్ళే వాళ్ళే రైతులకు ఐడియా ఇచ్చి ఇవ్వడం, ఈ పొద్దు మీరు పోద్దండి మార్కెట్కి, రేపు పోతే రేట్ వస్తుంది అనేది. అక్కడ పోయిన తర్వాత వాళ్ళే డౌన్ చేయడం జరుగుతుంది, వాళ్ళే మళ్ళీ ఒక పది రూపాయలు పెంచడం జరుగుతుంది వాళ్ళ చేతులు. అంటే మహారాష్ట్ర అంటే పెద్ద ఎక్స్పోర్టర్స్ వాళ్ళు బయట ఎక్స్పోర్ట్ చేస్తారు కదా, అట్లా వాళ్ళు బ్రోకర్లు ఏజెంట్స్ ఉంటారు పెద్ద పెద్ద వాళ్ళు. ప్రస్తుతానికైతే ఇప్పుడు బిజాపూర్ ఫాస్ట్ జరుగుతుంది మనకు. మనకు లోకల్ లేదు కాబట్టి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో లోకల్ లేదు. ఇప్పుడు వచ్చేకి ఆ కొత్త క్రాప్ వచ్చి మీకు తొమ్మిదో నెల పదో నెలలకు అందుబాటులో ఉంటుందండి. ఇప్పుడు ఇప్పుడైతే వేస్తున్నారు, అంతో ఎంతో నీళ్ళు ఉన్నాయి కాబట్టి. కానీ బిజాపూర్ రైతులు కూడా నేను కలిసి కలవడం జరిగింది బెంగళూరులో. వాళ్ళు అనడం ఏమంటే అంతకుముందు పది ఎకరాలు వేసింటి మేము, ఈ పది ఎకరాలు కూడా నేను సాగు చేశాను, కానీ ఈ ఎండ వల్ల విపరీతంగా హీట్ వల్ల ఏడు ఎకరాలు అస్సలు దాంట్లో నాటు అనేది దాంట్లో లోపలే భూమిలోనే చచ్చిపోయింది. ఒక మూడు ఎకరాలు మాత్రం మనకు చేతిలో వచ్చింది అన్నారు ఆయన. దానికి కూడా విపరీతంగా ఖర్చు అవుతుందని ఆ వాళ్ళతో నేను మాట్లాడితే రైతుల దగ్గర ఆ మాటలు అన్నారు వాళ్ళు. ప్రస్తుతానికైతే ఇది ఏం ఎటువంటి ఆరో నెల వస్తే ఖచ్చితంగా ఆటోమేటిక్గా డిమాండ్ అనేది పెరుగుతుందండి. కొత్త పంట వచ్చేంత వరకు పదో నెల వరకు కంటిన్యూ అవుతా ఉంటాయి. పది రూపాయలు ఇంకా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి కానీ తగ్గే ఛాన్స్ అయితే లేదు.
ఇప్పుడు మూట ఎలాగుంది రేటు?
యాభై కిలోల మూట అంటే ఇప్పుడు మీకు వెయ్యి రూపాయల కాడ నుంచి రెండు వేల రెండు వందల దాకా ఉన్నాయి. అంటే twenty to forty four wholesale rate ఇది. రిటర్న్లో అయితే మీకు థర్టీ నుంచి ఫిఫ్టీ సిక్స్టీ వరకు కూడా క్వాలిటీ వైజ్ క్వాలిటీని బట్టి పోతుందండి.
తెల్లగడ్డ సార్?
తెల్లగడ్డలంతా మనకు అయితే ఇక్కడ క్రాప్ అయితే పండవు ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ కానీ కర్ణాటకలో కానీ రాదు. ఇది మొత్తం బయట రాష్ట్రాల నుంచి రావాలా, మధ్యప్రదేశ్, రాజస్థాను, ఆ తర్వాత మీకు గుజరాత్ రాష్ట్రాల నుంచి ఇది పండల్లా అక్కడ నుంచి సప్లై అవుతుంది. అది ఈసారి కూడా వాళ్ళు కూడా చాలా వరకు పంట తక్కువ వేశారు. వేరే దాంట్లో పోయినారు రైతులు. అంటే తెల్లగడ్డలు పండించే రైతులు కూడా సోయాబీన్ అంట, ధనియాలంట, మెంత్ ఇది ఏంది మెంతులు, ఆ, దీంట్లో రేట్లు లేక లాస్ట్ ఇయర్ కూడా చాలా పడిపోయి వాళ్ళకు బాధ అనిపించి ఏందో దీంట్లో వేసుకుంటే అని వాళ్ళు కూడా సుమారు ఫిఫ్టీ పర్సెంట్ క్రాప్ మాత్రం ఉంది ఈసారి.
ఉమ్, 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 ఉమ్.
దానికి కూడా ఒక కారణం ఉందండి.
ఉమ్. అంటే ఇప్పుడు మీరు గతంలో అంటే ఒక పదహైదు రోజులు నెల క్రితము మనం ఒక రకమైనటువంటి రేటు ఉండింది. మరి ఈ రోజు రేటు అమాంతంగా పెరిగింది. మరి దీంట్లో మీ దగ్గరకు వచ్చేటువంటి రీటైల్ కానీ హోల్సేల్ కానీ తీసుకుపోయేటువంటి వాళ్ళు కస్టమర్స్ ఏ విధంగా వాళ్ళ స్పందన ఉంది?
వాళ్ళు కూడా భయపడుతున్నారు.
ఉమ్,
మరి ఎర్రగడ్డలు కూడా తక్కువ ఉండే మార్కెట్లో. ర- తక్కువ అంటే ఒక ఎర్రగడ్డ ఉర్లగడ్డ మాత్రమే తక్కువ ఉండే.
ఉమ్,
ఈ పచ్చిమిరపకాయలు ఆ, కాయగూరలు అంటే ఖచ్చితంగా ఆకాశానికి అన్నింటికి పోయినాయి. ఒక నెల రెండు నెలల నుంచి మిర్చి తీసుకున్న నూట ఇరవై, టమాటాలు ఒక నూరు రూపాయలు.
ఉమ్, ఉమ్,
ఇది తక్కువ ఉండే దేనికి ఎందుకు కారణం అంటే ఇదే వర్షాల దెబ్బ ఒకటి ఉంది.
ఉమ్, ఉమ్,
ఆ, క్రాప్ తక్కువలో ఆ, ఒక రకంగా చెప్పుకోవచ్చు మేము.
ఉమ్, ఉమ్.
దానివల్ల కూడా కొంతమంది వ్యాపారం కొంచెం అప్ అండ్ డౌన్ అవుతున్నదండి.
మీకు వ్యాపారం ఎలాగుంది?
ఈ రేట్లు పెరగడానికి కారణం కూడా ఒకటి ఉంది.
ఉమ్,
ఆ, జనాలు ఇబ్బంది పడుతున్నారు. ఈ రేట్లు విపరీతంగా పెరిగిపోయినాయి.
ఉమ్.
నూటికి నాలుగు కీలు కూడా ఈ రోజు కూడా అడుగుతారు వాళ్ళు.
ఉమ్,
మొన్న ఇచ్చారు కదన్నా మీరు నూటికి నాలుగు మూడు, ఈ పొద్దు ఎందుకు ఇవ్వట్లేదు అంటే వాళ్ళకి అవగాహన లేదు.
ఉమ్,
అంటే ఎప్పుడో లాస్ట్ వీక్ పదిహేను రోజుల కిందట తినిన తర్వాత వాళ్ళు వచ్చింటారు మార్కెట్కు.
ఉమ్,
ఇక వాళ్ళకి తెలియదు కదా.
ఉమ్,
గ్రామాల నుంచి వచ్చే వాళ్ళు కూడా అదే అవగాహనలో ఉంటారు వాళ్ళ పాపం వాళ్ళు.
ఉమ్.
ఇలా చూస్తే యాభై అరవై రూపాయలకి ఆడికి మాకు అంతంత మాత్రమే ఉంది ఆ రేటుకి అమ్మినా.
మీరు అంటే గతంలో మన రాష్ట్రంలో కూడా ఇదివరకు చెప్పారు, మన రాష్ట్రంలో కూడా ఎర్రగడ్డ అనేటువంటిది ఎన్నింది. ఇప్పుడు ఏంటికి మన రైతులు ఎర్రగడ్డ పంట సాగు చేయడం లేదు?
దానికి ఒక కారణం, ముఖ్యమైన కారణం ఏమంటే అది పెట్టుబడులు జాస్తి అంటారు వాళ్ళు.
ఉమ్,
నేను మా సొంత రైతులు అంటే మా పులివెందుల చుట్టుపక్కల వాళ్ళు.
ఉమ్,
ఇప్పుడు వాళ్ళు చాలా ఖర్చు వస్తుంది, ఆ తర్వాత పంట కూడా చేతికి రాదు.
ఉమ్,
పంట గిట్టుబాటు చేతికి వచ్చిన తర్వాత గిట్టుబాటు ధరలు ఉండవు.
ఉమ్, ఉమ్.
ప్రతి ఒక్కరు వేసే వాళ్ళే. ఇప్పుడు నాకు చూసి పక్క రైతు వేస్తాడు, ఈయన ఒక మూడు ఎకరాలు సాగు చేస్తే నేను కూడా ఎందుకు వేయకూడదు, అలా చాలా ఎక్కువ అయిపోతుంది పంట.
ఉమ్,
వేసిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చేస్తుంది కొత్త సరుకులు, అంటే మహారాష్ట్ర కానీ ఇట్లా మనకు బిజాపూర్లు కానీ.
ఉమ్,
ఇది మనకన్నా ఆ క్వాలిటీ బాగుంటుంది, నిల్వ చేసుకోవచ్చు ఒక రెండు మూడు నెలలు. అంటే మన మహారాష్ట్ర గడ్లు బిజాపూర్ గడ్లు మనకు అంత క్వాలిటీ రాదు.
ఉమ్,
మాకు ఒక వాటర్ ప్రభావం ఒకటి ఉంటుంది, నేలది భూమిది.
ఉమ్,
కంపేర్ చేసుకుంటే ఇది ఒక రకంగా వాళ్ళ పైన అంత తక్కువే ఉంటుంది మనకు.
ఉమ్. క్వాలిటీ ఉంటుంది.
దానివల్ల వాళ్ళు కూడా బాధపడి ఉమ్, ఖర్చు విపరీతంగా, ఈ కూలి ఖర్చులు ఎక్కువైపోతాయి, పీకడం మళ్ళీ కోయడం ఇట్లాంటివి చాలా ఖర్చు అని వాళ్ళు కూడా చాలా వరకు తగ్గించేసారు.
ఉమ్. ఉమ్,
మూడు ఎకరాలు ఉండే రైతు ఒక అర్ధ ఎకరా లేకుంటే ఒక ఎకరా కరెక్ట్ గా పంట అయితే మళ్ళీ విపరీతంగా ఏదన్నా ఎండ గిండ లేకుంటే వర్షాలు డ్యామేజ్ పడ్డము, దాంట్లో షార్టేజ్ అవడము, ఇది వాళ్ళకు అలవాటైపోయింది.
ఉమ్. ఉమ్, ఉమ్. ఉమ్. ఉమ్, ఉమ్.
దానివల్ల షార్టేజ్ చాలా వరకు తగ్గించేస్తారు ఉల్లి సాగు వేసే రైతులు కూడా.
ఆ, ధన్యవాదాలు సార్. ఏదైతే అన్న చెప్తున్నటువంటిది మనకి ఈ ప్రాంతంలో రైతులకి గిట్టుబాటు ధర కల్పించే విధంగా ఇప్పుడు వచ్చినటువంటి నూతన ప్రభుత్వం కూడా దీని మీద శ్రద్ధ వహించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి ముఖ్యంగా మన యొక్క కదిరి కావచ్చు, పుట్టపర్తి జిల్లాలో కావచ్చు, మనం కేవలం వ్యవసాయం మీద వ్యవసాయం మీద ఆధారపడి జీవించేటువంటి వారు దాదాపు సెవెంటీ పర్సెంట్ ఉన్నారు. మరి ఈ రైతాంగం అంతా కూడా వేరుశెనగ మీద ఆధారపడుతున్నారు. మరి ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ the పంటలు వచ్చాయి కాబట్టి, డిఫరెంట్ డిఫరెంట్ పంటలు వచ్చాయి కాబట్టి, మరి రైతుకు ఏదైతే అనుకూలంగా ఉంటుందో మన జిల్లాకి సంబంధించినటువంటి ఈ యొక్క ఆ, మొత్తం జిల్లా వ్యాప్తంగా కూడా మరి ఇక్కడ వ్యవసాయం సారవంతమైనటువంటి భూమి ఉంది.
अभी तो लियो इलियास भैया नहीं, अभी ना बराबर
మరి వాటర్ సోర్సెస్ కూడా మనకి కొన్ని రిజర్వాయర్లు మనకున్నాయి. చెర్లోపల్లి కావచ్చు, పేరూరు డ్యామ్ కావచ్చు, వగేరా వగేరా ఉన్నాయి. మరి ఇవంతా కూడా మనము గుర్తించి వ్యవసాయం మీద మన ప్రభుత్వం కూడా, ఇప్పుడు వచ్చినటువంటి నూతన ప్రభుత్వం కూడా వ్యవసాయం మీద ఖచ్చితంగా దృష్టి కేంద్రీకరిస్తామని చెప్తున్నారు. కనుక ఈ ప్రాంతంలో సారవంతమైనటువంటి భూములు ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఖచ్చితంగా మన రైతులకి క- మొత్తం అంత ప్రజలకి కూడా ఉపయోగకరమైనటువంటి నాణ్యతమైనటువంటి గిట్టుబాటు ధర అయ్యే విధంగా పంటలు వేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని ఈ న్యూస్ తరపున తెలియజేసుకుంటున్నాం.
यहाँ बैग ले लो इलियास भैया, इलियास भैया बैग बैग ले लो। यहाँ ये ये गेट से भी ले लो, ये दुकान है यहाँ, ये जो तीन चार।
बस।